రహదారులు మన నాగరికతకు చిహ్నాలు. రోడ్లు బాగున్నప్పుడే రవాణా వ్యవస్థ పటిష్టంగా ఉంటుందని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. తిరుపతి నెహ్రూ వీధిలో జరుగుతున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఇరవై ఆరవ division T D P cluster incharge Porigoru మురళీకృష్ణారెడ్డితో కలిసి పరిశీలించారు. సీసీ రోడ్ల నిర్మాణంలో నాణ్యత పాటించాలని, నిబంధనల ప్రకారం పనులు చేపట్టాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్లు బాగున్నప్పుడే నగరం అభివృద్ధి చెందుతుందని, తిరుపతికి వచ్చే భక్తులను, స్థానికులను దృష్టిలో ఉంచుకుని రోడ్ల నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. నాణ్యతలో రాజీ పడకుండా పనులు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కూటమి నాయకులు రాజారెడ్డి, జీవకోన సుధా, గంజి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ పరిధిలో నెహ్రూ వీధికి సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతోంది. దాన్ని ఈరోజు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పులిగోరు మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క రోడ్డు పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఈ రోడ్డు నూట ముప్పై మీటర్ల పొడవు ఉంది. దాదాపు ఆరు మీటర్లు, ఏడు మీటర్లు, మూడు ఐదు మీటర్ల వెడల్పుతో చాలా పట్టణంలోకి ఓల్డ్ సిటీలో ఇది ఈ రోడ్డు మెయిన్ రోడ్డు ఇటు మన బస్ స్టాండ్ నుంచి ఇటు గంగమ్మ గుడికి ఇవన్నిటికి కూడా ఇది క్రాస్ రోడ్డు, అడ్డవీధి. చాలా ఉపయోగకరమైన ఈ రోడ్డుకు ఎంక్రోచ్మెంట్లంతా తీసి రోడ్డు వెడల్పు దాదాపు ఏడు మీటర్లు, ఎనిమిది మీటర్లు, ఐదు మీటర్లు తక్కువ గుండా ఈ యొక్క రోడ్డు నిర్మించడం చాలా సంతోషంగా ఉంది. ఇది మన పులిగోరు మురళి ఇక్కడ ఈ ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్ అని దీన్ని కౌన్సిల్లో పెట్టి అప్రూవ్ చేసి టెండర్లు పిలవడం కూడా జరిగింది. ఈరోజు పని జరుగుతూ ఉంది. త్వరలోనే పూర్తయితే ప్రారంభోత్సవం కూడా చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా భవిష్యత్తులో తిరుపతి పట్టణంలో ఈరోజే మన యాభైవ డివిజన్లో భూపాల్ లే కాలనీ లేఅవుట్ కాలనీలో రెండు సిమెంట్ రోడ్లు, రెండు భూమి పూజలు కూడా చేయడం జరిగింది. ఒక పార్కు కూడా ప్రహరీ వాళ్ళు కూడా నిర్మించడం జరిగింది. తిరుపతిలో గత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాల పనులు దాదాపు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిఫికేషను ఇవన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నాము. అన్ని చోట్ల ఎక్కడ కూడా తిరుపతి కార్పొరేషన్ పరిధిలో మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు వేయడం, పాడైపోయిన రోడ్లని మరలి వేయడం, గత ప్రభుత్వంలో ఇవన్నీ వదిలేసి ఐదు సంవత్సరాల్లో ఎవరికి అవసరం లేని రోడ్లు మాస్టర్ ప్లాన్ చేసి టీడీఆర్ బండ్లు సొంతం చేసుకొని ఉపయోగం లేని చోట్ల వాళ్ళ ల్యాండ్లకు, వాళ్ళ తోపులకు, వాళ్ళ సౌకర్యార్థం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ అవసరమో అక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లతో మన ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి డివిజన్లో కూడా కలిసి వాళ్ళ సూచనల ప్రకారం మన తిరుపతి నడిబొడ్డులో ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉందనేసి కూడా, అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క నెహ్రూ వీధి జరుగుతూ ఉందనేసి కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలతో ఈ యొక్క పని కూడా పూర్తవుతుంది ఇంకో నాలుగైదు రోజుల్లో అనేసి కూడా తెలియజేసుకుంటూ సంతోషిస్తున్నాం. చాలా మంచి శుభ పరిణామం. చాలా మన మురళీ గారి నాయకత్వంలో ఈ యొక్క రోడ్డు మన జరగడం కూడా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేసుకుంటున్నాం.
తిరుపతి డెవలప్ అవుతా ఉందంటే నిజంగా కూడా ఈ నెహ్రూ వీధి అనేది తిరుపతి ఊరు పుట్టినప్పుడు పుట్టిన వీధి వీధి. ముఖ్యంగా గోవిందరాజుల గుడికి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ విష్ణు నివాసం దాదాపు ఐదు వేల కాటేజీలు కట్టిన విష్ణు నివాసం ఎదురుగా ఉన్న రోడ్డు ఇది. ఇక్కడ నిరంతరం ప్రపంచంలో ఉండే యాత్రికులంతా కూడా ఈ రోడ్లో నిరంతరం తిరిగేవాళ్ళు, రాత్రింపొగుళ్ళు కూడా ఈ రోడ్లో తిరిగేవాళ్ళు. ఎక్కువ కూడా ఈ చుట్టుపక్కల నివాసాల్లో లాడ్జీలు కూడా ఉన్నాయి. ఈ లాడ్జీలు కూడా నిరంతరం యాత్రికులు వచ్చే ప్రాంతం ఇది. ఈ రోడ్డుని డెవలప్ చేస్తే తిరుపతి భారతదేశంలోనే తిరుపతి అద్భుతంగా ఉంటుందనేసి బయటూరులో యాత్రికులు చెప్పుకుంటారని నే మేము తిరుపతి ఎమ్మెల్యే గారికి వినవించుకోవడం జరిగింది. వార్డు తరపున వెంటనే ఎమ్మెల్యే గారు కూడా మున్సిపల్ అధికారులకైతేమి కమిషనర్కి కూడా వాళ్ళకి లెటర్ రాసి ఇమ్మీడియట్గా తిరుపతిలో యాత్రికులు తిరుగుతున్నారు, అక్కడ వేస్తే భగవంతుడికి సేవ చేసినట్టు అవుతాం మనం అందరం. అంతో ఇంతో నేను తిరుపతికి భగవంతుడు వెంకటేశ్వర స్వామి దయతో ఇక్కడికి రావడం, ఎమ్మెల్యేగా నిలబడడం, కనీ ఎరగిన చరిత్రలో దాదాపు అరవై మూడు వేల మెజార్టీతో ఈ తిరుపతి ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించుకున్నారు. వాళ్ళకి రుణం తీర్చుకునేదానికి అదేవిధంగా భగవంతుడు ఆయన పాదాల దగ్గర రుణం తీర్చుకోవాలంటే ముఖ్యంగా యాత్రికులకి సదుపాయం కల్పించాలనేది నా ధ్యేయం అని చెప్పి ఆ రోజు కమిషనర్ గట్టిగా చెప్పి ఈ రోడ్డు దగ్గరుండి వేయిస్తా ఉన్నారు. దాదాపు ఇరవై లక్షల రూపాయలు వర్క్ ఇది. మిగతాది ఎక్కడ కూడా తిరుపతిలో, మిగతా రాష్ట్రంలో కూడా ఫండ్స్ తక్కువగా ఉండి కొరా కొరా జరుగుతున్న టైంలో ఎమ్మెల్యే గారు దీనికోసం తిరుపతి కార్పొరేషన్ కోసం మున్సిపల్ ఫండ్స్ కోసం నిరంతరం కష్టపడుతూ అధికారులతో మాట్లాడుతూ ఫండ్స్ తెప్పిస్తూ దీన్ని ఒక్కొక్క ప్రణాళికంగా దీన్ని డెవలప్ చేసుకుంటా తిరుపతిని పోతున్నారు. ముఖ్యంగా మా వార్డు తరపున, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి తరపున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.